అలాగే మీరు బయట ప్రోగ్రామ్స్ ఎన్ని ఇచ్చుంటారు ఇప్పటి వరకు?
బయట మ్యాక్సిమం మేడం హండ్రెడ్ ప్లస్ ఇచ్చి ఉంటాను, హండ్రెడ్ ప్లస్ చేశాను.
మరి ఇందులో మీకు బాగా గుర్తింపు తెచ్చిన ఏదైనా ఎక్కడైనా ప్రోగ్రాంలో?
ప్రోగ్రాంలో నాకు బాగా గుర్తింపు వచ్చిన ఒక సాంగ్ ఉంది మేడం. బాగా నాకంటే పేరు బాగా మళ్ళీ ప్రజలు ఎక్కువ పాడమని కోరేది ఒక పాట ఉంది మేడం. అది ఆడపిల్లలకు సంబంధించిన పాట. ఒక భావని మరదలు ఎలా ఆకట్టుకుంటుందో దానికి సంబంధించిన పాట ఒకటి మేడం ఉంది మేడం.
ఒకసారి అయితే మన ప్రేక్షకుల కోసం కూడా.
లంచు బుట్ల చీర నేను గట్టనా, నా నల్లని జడలో పూలు పెట్టనా, నల్లంచు బుట్ల చీర అరెరెరెరెరెరె నల్లంచు బుట్ల చీర నేను గట్టన, నా నల్లని జడలో పూలు పెట్టనా, నల్లంచు బుట్ల చీర నేను గట్టన, నా నల్లని జడలో పూలు పెట్టనా, ఆరుముళ్ళ చీర గట్టన, నా మామ బుగ్గ మీద చుక్క పెట్టనా, ఆరుముళ్ళ చీర గట్టన, నా మామ బుగ్గ మీద చుక్క పెట్టనా, ఎన్నియాలో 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 మామ చందా మామ, ఎన్నియాలో మామ చందా మామ, నల్లంచు బుట్ల చీర అరెరెరెరెరె నల్లంచు బుట్ల చీర నేను కట్టన, నా నల్లని జడలో పూలు పెట్టనా, నల్లంచు బుట్ల చీర నేను కట్టన, నా నల్లని జడలో పూలు పెట్టనా, జిట్టేత చెట్టుల్లో జీడి మాడి తోటల్లో ఓ మామా, పండుల్లో పండునై ఉందా మురమంది చందామామ చందామామ, అరే చిట్టేత చెట్టుల్లో జీడి మాడి తోటల్లో ఓ మామా, పండుల్లో పండునై ఉందా మురమంది చందామామ చందామామ, చిట్టి తేనె తెచ్చి పెట్టరా నా మామ వంటి తీపి నీకే ఇస్తారా, చిట్టి తేనె తెచ్చి పెట్టరా నా మామ వంటి తీపి నీకే ఇస్తారా, ఎన్నియాలో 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 మామ చందామామ, ఎన్నియాలో మామ చందామామ, నల్లంచు బుట్ల చీర అరెరెరెరెరె నల్లంచు బుట్ల చీర నేను కట్టన, నా నల్లని జడలో పూలు పెట్టనా, నల్లంచు బుట్ల చీర నేను కట్టన, నా నల్లని జడలో పూలు పెట్టనా.
చాలా అద్భుతంగా ఉంది పాట. అలాగే మీ Voice కూడా చాలా బాగుందండి.
ధన్యవాదాలు madam. Thank you so much madam.
అయితే ఇన్ని ప్రోగ్రామ్స్ ఇచ్చినప్పుడు మీకు అంటే ఇంత చదువుకొని బయట వర్క్ చేసుకొని కూడా ప్రోగ్రామ్స్కి వెళ్తున్నారు కదా, అంటే ఈ అంతరించిపోకుండా ఉండాలని కళల్ని బయటకు తీయాలని మీ ఉద్దేశం.
Yes madam. అవును మేడం.
అయితే మీరు ఈ ప్రోగ్రామ్ చేసేటప్పుడు మీకు పారితోషికం ఎలా ఉంటుంది అంటారు?
పారితోషికం అంటే మేడం, అంటే దూరాన్ని బట్టి మేము ఇంత ఇట్లా తీసుకుంటాం మేడం. అంటే లోకల్ ఎంత అంతగా ఎక్స్పెక్ట్ చేసేంత ఉండదు మేడం.
హ్మ్.
ఒక పగలు కూలికెళ్తే ఎంత కూలి వస్తుందో నైటు మీకు ఆ పగలు కూలి మానేసి నైట్ కూలి చేసినంత వస్తుంది మేడం.
హ్మ్. అవునులెండి. అంటే మీకది సరిపోతుందా?
అన్ సరిపోతుందంటే కొంచెం ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ఆ డేస్ కంటే అంత కష్టంగానే ఉంటుంది మేడం.
సరిపోదా? అంటే మీరు చూస్తుంటారు కదా! చాలా ప్రోగ్రామ్స్ చేసి కళాకారులు ఎంత ఇబ్బంది పడుతున్నారు ఏంటి అని.
అవును మేడం.
వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటదంటారు?
ఒక రూప ఒక మాటగా చెప్పాలంటే కళాకారుల పరిస్థితి నిజంగా చాలా ద- దయనీయంగా ఉంది మేడం.
దయనీయం.
హ్మ్.
ఎందుకంటే కళని ఇప్పుడు వస్తున్న ప్రజెంట్ ఉన్న జనరేషన్ వాళ్ళు మరి ఉన్న మారుతున్న కాలాల వల్ల కళ అనేది అంతగా సపోర్ట్ చేయట్లేదు మేడం. అది మన తాతల కాలంలో అంటే ఇంతకు ముందు టెలివిజన్స్ లేకుండా అలాంటి ఏవి లేకుండా ప్రత్యేకించి ఒక కళ, ఒక డ్రామా కానీ burrakatha కానీ ఏదైనా ఒక కళని ఒక ఆ రోజు ఆ రోజు ఆ నైట్ ప్రోగ్రాన్ని ప్రదర్శించుకునేవాళ్ళు మేడం.
అవును. హ్మ్.
అప్పుడున్న ఆదర్శన అనేది ఇప్పుడున్న ప్రజెంట్ ఉన్న డేస్ డేస్లో కానీ కాలాన్ని బట్టి కానీ అంతగా ఎంకరేజ్మెంట్ లేదు మేడం.
ఎంకరేజ్‌మెంట్ లేదు. అంటే ఇప్పుడంతా డీజేలకి ఫాస్ట్ జనరేషన్ కాబట్టి పాతగా ముందు అంటే ఒరిజినల్ సాహిత్యానికి ఎవరు అలవాటు లేరు.
ఆ డీజేలకి వాటికి బాగా అలవాటు పడిపోయారు మేడం. ఇంకా అలవాటు పడలేదు మేడం అసలు. ఇంకా నాకు తెలిసి ఇంకా వచ్చే నలభై డేస్లో కూడా ఉండదేమో, కళ అనేది అంతరించిపోతుందేమో, అది కొంచెం ఏది కళాకారుడు అది మాకు అదొక భయంగా ఉంది మేడం.
ఇలా అంతరించిపోకుండా ఉండాలనే ముఖ్య ఉద్దేశంతోనే మన Navyandhra talent hktv కూడా ఇలాగా మారుమూల గ్రామాల్లో ఉన్న కళాకారులను బయటికి ప్రపంచానికి పరిచయం చేయాలనే ఉద్దేశంతో మీలాంటి కళాకారుల వల్ల అయినా కొంచెమైనా తెలుస్తుందనే ఉద్దేశంతోనే మేము ఇంతవరకు వచ్చామండి.
చాలా ధన్యవాదాలు మేడం.
అలాగే మీరు చేస్తున్నారు కదా!
అవును.
అంటే మన కళాకారుల పరిస్థితి మీరు చెప్పారు. మరి వాళ్ళకి ప్రభుత్వం కావచ్చు ఏమ ఏం చేస్తే బావుంటదంటారు?
ప్రభుత్వం అనేది కళాకారులకు ఒక గుర్తింపు అనేది ఇస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నా మేడం. నా ఉద్దేశం ప్రకారం ఏంటంటే కళాకారులను గుర్తించి వాళ్ళకని ఒక గుర్తింపు ఏదైనా ఉంటే బాగుంటుందని ప్రభుత్వం ద్వారా, ప్రభుత్వం తరపున ఏదైనా గుర్తింపు ఉంటే బాగుంటుందని నా ఆలోచన మేడం.
అంటే ఇప్పుడున్న ప్రభుత్వం మ- మంచి ప్రోగ్రామ్స్ ఇస్తున్నారా మీకు?
అంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న లాస్ట్ గడిచిన ప్రభుత్వంలో మాకు ఎటువంటి ప్రోగ్రామ్స్ గవర్నమెంట్ ప్రోగ్రామ్ రాలేదు మేడం.
హ్మ్.
అంతకుముందు ఉన్న ప్రోగ్రాంలో జన్మభూమి మాకు అనే ప్రోగ్రామ్ చేశాం మేడం.
హ్మ్.
పోయిన ఇప్పుడు ఉన్న ప్రభుత్వం మారిన ప్రభుత్వంలో అయితే ఎటువంటి మాకు కళాకారులుగా ఒక ఏమి ఒక గవర్నమెంట్ ప్రోగ్రామ్ అనేది అలాంటిది ఏమి ఇచ్చి ఇవ్వలేదు మేడం.
హ్మ్.
మరి ప్రజెంట్ ఇప్పుడు వచ్చి కొత్తగా ప్ర- ప్రభుత్వం వచ్చింది కదా మేడం, ఇంక ఇంతవరకు ఏం రాలేదు. ప్రజ కొన్ని కొంతమంది కళాకారులకు వెళ్తున్నారు మేడం. ఇప్పుడు నాటుసారు ఆటల ద్వారా కొంతమంది కళాకారులు ప్రోత్సహిస్తుంది ప్రభుత్వం అనేది, ఇంకా మా దాకా రాలేదు మేడం.
రాలేదు. అయితే మరి తెలంగాణలో మనకి ఇక్కడ తెలంగాణ దగ్గర మీకు తెలంగాణలో కళాకారులు ఎలా ఉన్- ఎలాగా జాబ్స్ ఉద్యోగాలు వాళ్ళు ఇచ్చేసి గవర్నమెంట్ వాళ్ళని ఎలాగా ప్రోత్సహిస్తున్నారో అలాగే ఏమన్నా ఇక్కడ కూడా కావాలని అనుకుంటున్నారా మీరు?
ఎస్ మేడం. మా అలాగే తెలంగాణ మన పక్కనున్న రాష్ట్రం తెలంగాణలో ఉన్న కళాకారులు ఎలా అయితే ఎంకరేజ్మెంట్ చేసి ఆ గవర్నమెంట్ ఎలా అయితే ప్రోత్సహిస్తుందో అదే మాకు కూడా ఉన్న ఆంధ్రాలో కూడా అలా కళాకారులు ప్రోత్సహించి ఒక ఎంకరేజ్మెంట్ చేసి వాళ్ళకి ఒక గుర్తింపు ఇస్తే బాగుంటుందని ఆలోచిస్తాను.
హ్మ్. అంటే వాళ్ళకిలాగా ఉద్యోగాలు కొంచెం ఏదైనా.
ఉద్యోగాలు కూడా మాకు ఉంటే బాగుంటుంది అనుకుంటున్నాను.
సరేనండి. అయితే మీరు ఇంకా చెక్క భజన కూడా చేస్తామంటున్నారు కదా!
అవును మేడం, కోలాటం అవును.
చెక్ ఆ! కోలాటం కదా! కోలాటంలో కూడా ఒక మంచి పాట ఏదైనా.
కోలాటం అంటే నార్మల్గానే పాటలు పాడతాయినా మన ఊరి కథ ఒకటింటారా, అచ్చమైన పచ్చ పల్లె తీరునే కంటారా, ముచ్చటైన మన ఊరి కథ ఒకటింటారా, అచ్చమైన పచ్చ పల్లె తీరునే కంటారా, తెల్లవారి కోడి కూత కోరిలమ్మ తేనె పాట, మంచు పూల గోగు తోట ఏరువక ఎంకి పాట, ఈ పల్లె పడుచులా ముత్యాల మూకులు, సెలయేటి ఉరకలు గోదారి పరుగులు, చెప్పలేని ఎన్ని హంగులో అనగనగా మన ఊరిలో, చెప్పలేని ఎన్ని హంగులో అనగనగా మన ఊరిలో, ముచ్చటైన మన ఊరి కథ ఒకటింటారా, అచ్చమైన పచ్చ పల్లె తీరునే కంటారా, ముచ్చటైన మన ఊరి కథ ఒకటింటారా, అచ్చమైన పచ్చ పల్లె తీరునే కంటారా.
అండి చాలా మంచి పాట పాడారు. చిట్టిబాబు గారు, మీరు ఇన్ని అంటే బుర్రకథ బుర్రకథ కావచ్చు, లేదంటే కోలాటం, జానపదాలు ఇవన్నీ ప్రోగ్రామ్ చేస్తున్నారు కాబట్టి మీకు కూడా ప్రభుత్వం ద్వారాగా ప్రభుత్వ ప్రచార పథకాల గురించి మీకు ఏమైనా ఆహ్వానం అందిందా?
ప్రభుత్వ పథకాల గురించి ప్రచారం అనేది ఇంకా మా వారికి రాలేదు మేడం.
హ్మ్.
మేము ఏలూరు జిల్లా చాట్రా మండలం నరసింహరాపాలెం శివారు పిట్లవారిగూడెంలో ఉన్న కళాకారులు మేడం.
హ్మ్. హ్మ్.
మా కళాకారుల బృందం పేరు వచ్చేసి కాంతారావు burrakatha దళం మేడం. అందుట్లో మేము బుర్రకథ ప్రచారాలు చేస్తూ ఉంటాము. ఇంతవరకు మాకు ప్రభుత్వం ద్వారా అనేది ఎటువంటి వినతి పత్రం ఆహ్వానం అనేది రాలేదు మేడం. మేము మా దళం తరపున మా జిల్లా కలెక్టర్ గారిని కలుసుకొని ఆ తర్వాత డిపిఆర్ఓ గారిని కలుసుకొని మా వినతి మా వినతి పత్రాలు సమర్పించుకోవాలని అనుకుంటున్నాం మేడం. వాళ్ళ ద్వారా ఎటువంటి అవకాశాలు వస్తాయేమో అటు అవకాశాలు మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం మేడం. కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరమో, కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరమో.
తల్లి గర్భగుడిలో ఉన్నప్పుడు రక్తముద్దై ఎదుగుతున్నప్పుడు నవమాసాలు నిండుకున్నప్పుడు అమ్మాయి నేను కడుపులుండలేనన్నప్పుడు కత్తి మీద సాము చేసినట్టుగా కొండంత నొప్పులు అమ్మ తీసుకుంటూ జన్మనిచ్చి కొత్త లోకాన్ని చూపెట్టి చిన్న శవమల్లె సొమ్మసిల్లునమ్మా. అమ్మంటే ఎంత గొప్పదో బ్రహ్మకైనా వర్ణింపవస్మున, ఎన్ని జన్మలున్న కవ్వు కలములు అమ్మ పేరును రాసిన తరుగున. పొద్దు పొద్దున లేచి నీ నామమును దలచి నిన్ను పూజించిన నీ రుణము తీరున అమ్మా. కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరమో.
చాలా బాగుందండి. చివరిగా అమ్మ పాటతో మంచి పాట వినిపించారు, అమ్మ పాట. అలాగే మీ విలువైన సమయాన్ని మన నవ్యాంధ్ర టాలెంట్ హెచ్కే టీవీకి మీ అనుభవాలను పంచుకున్నందుకు హృదయపూర్వక ధన్యవాదాలండి.
Thank you madam. నేను కూడా మీకు ధన్యవాదాలు తెలియపరచుకుంటాను మేడం. ఎందుకంటే మీరు నా కోసం ఎంతో దూరం నుంచి మీ సమయాన్ని నా కోసం కేటాయించి ఎక్కడో మో ఎక్కడో మారుమూలలో ఉన్న ఈ గ్రామానికి వచ్చి నా టాలెంట్ని గుర్తించి నాకు ఈ అవకాశం దయచేసినందుకు మరి ముఖ్యంగా మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటాను madam.
ధన్యవాదాలు.
Thank you so much.
మరిన్ని వీడియోస్ కోసం నవ్యాంధ్ర టాలెంట్ హెచ్కే టీవీని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ను కూడా క్లిక్ చేయండి.